RAJAHMUNDRY నగరంలోని పలు ప్రాంతాలలో ప్రజలు పడుతున్న ఇబ్బందులను ప్రశ్నించడమే పరమావధిగా ప్రారంభమైన ఈ ప్రశ్నకు బదులేది కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. టౌన్ ప్లానింగ్ అధికారులు మామూళ్ల మత్తులో డ్రైనేజీల మీద నిర్మాణం చేసినా సరే ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఇది ముమ్మాటికి నిజం అంటున్న ప్రజలు కావాలంటే సాక్ష్యాలతో మీరే చూడండి. ఒక అపార్ట్మెంట్ కట్టి దాని ర్యాంప్ మొత్తం ఫుట్పాత్ మీదుగా రోడ్డు మీదకి సుమారు మూడు నుంచి ఐదు అడుగులు ఆక్రమించాడు. ఫుట్పాత్ కాకుండా నిర్మాణం సాగించాడు. మన అధికారులకి కావలసింది మామూళ్లే తప్ప ప్రజాక్షేమం కాదుగా, అందుకే అలా వదిలేశారు. ఇకపోతే రెండవది, శ్యామల సెంటర్లో ఒక వాణిజ్య సముదాయం ఫుట్పాత్ మీదే శాశ్వత నిర్మాణం ఎలా చేశారో చూడండి. ఇది నిత్యం వేలాది మంది తిరిగే ప్రాంతం. మరి మామూళ్ల మత్తులో అధికారులకి ఇది కనపడదు. అదే సామాన్యుడు ఎవరైనా చిన్న బడ్డీ కొట్టు పెట్టుకుంటే వాడిని వెంటనే అక్కడి నుంచి తొలగించే మన అధికారులు వీళ్ళ మామూళ్లు భారీగా లక్షల్లో ఇస్తున్నారు గనక ఫుట్పాత్ పై నిర్మాణం చేసినా పట్టించుకోవట్లేదని ప్రజల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఐదడుగుల సందులో ఐదంతస్తుల భారీ భవనం చూడండి. ఇక్కడ ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరిది బాధ్యత? వీటికి అనుమతులు ఎలా వచ్చాయి? ఆ అనుమతులు ఇవ్వడానికి మీరు లక్షల్లో మామూలు తీసుకోలేదా? మీలో నిజాయితీ ఉందా? అయితే ఏం చర్యలు తీసుకుంటారో ప్రజలకు వివరించండి. ప్రశ్న మాది, సమాధానం మీది. ఇకపై సుమారుగా ప్రతిరోజు ఈ అవినీతి అధికారుల భాగోతం ఎపిసోడ్స్ రూపంలో మీ ముందు ప్రత్యక్షం కానుంది. ఇది ఎపిసోడ్ వన్. VSB NEWS ప్రజలకి ఒక అద్భుతమైన అవకాశాన్ని కల్పిస్తుంది. ఎక్కడైనా ఏదైనా పని కోసం మిమ్మల్ని అధికారులు లంచం అడిగితే మాకు తెలియజేయండి. మీకు ప్రత్యేక బహుమతి ఇవ్వబడుతుంది. ఖచ్చితంగా వాళ్ళని ఏసీబీ వారికి పట్టించే ఏర్పాటు కూడా మేము దగ్గరుండి పర్యవేక్షిస్తామని సవినయంగా తెలియజేస్తున్నాం. అవినీతి అధికారులను, అవినీతి జలగలను ఏసీబీ అధికారులకు పట్టించండి. ప్రత్యేక బహుమతి గెలుచుకోండి. మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. ముఖ్య గమనిక, మీరు కూడా ఏసీబీ వారిని డైరెక్ట్గా సంప్రదించవచ్చు. మేము కేవలం మీకు సహకరిస్తామంతే. మీరు ఏసీబీ అధికారులకు సహకరించినందుకు VSB TV ప్రత్యేకించి మీకు అభినందించి ఒక బహుమతి ఇవ్వడం జరుగుతుంది.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.